నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యము.
ఏమైంది? ఏమైంది అంటే శిష్యులలో కొంచెం వెలుతు వచ్చింది. ప్రార్థన అనే శక్తి తక్కువైపోయింది. వారు మొట్టమొదటిగా యేసు ప్రభు నామములో దెయ్యాలు బాగొట్టారుగా. మరి ఇప్పుడేం జరిగింది? ఒక మూగదెయ్యం పడితే దాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఏమైంది? విశ్వాసం అనేది ఈ తరము వారు కాదా? విశ్వాసం అనేది సన్నగిలిపోయింది. రక్షణ పొందారు, విశ్వాసం లేదు. సొంత చెప్పగలిగా,
హల్లెలూయా.
సొంత చెప్పగలిగా శిష్యుల వల్ల కాదా? వీరు వాడిని తీసుకొచ్చారు. ఆయనను చూసి, ఆయనను చూసి అక్కడే అది విలవిలలాడి కింద నేల మీద పడి చూడు, నురుగు కక్కుంటూ, నురుగు కక్కుంటూ. చదువు కిందకి.
వారు ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయన
షార్ప్గా ఉండాలి, త్వరగా చదవాలి.
వానిని విలవిలలాడుచు ఉండెను కనుక వాడు నేలపై మూర్ఛపడి పోయి కూలెను.
మనం చదువమ్మా.
అప్పుడు ఆయన
నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని
నురుగు కాచుకొని పళ్ళు కొనుక్కొని మూర్చిల్లి
మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని గాని
కిందకు పో, ఇంకా కిందకు పో, దాటిపో,
25.
ఇంకా దాటిపో.
వారు ఆయన యొద్దకు
వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి.
ఆయన వద్దకు తీసుకొని వచ్చింది.
దయ్యం ఆయనను చూడగానే
దెయ్యము ఆయన చూడగానే, తప్పకుండా మహిమపరచండి. దెయ్యము ఆయన చూడగానే
వాని విలవిలలాడించెను కనుక
ఆయన విలవిలలాడించింది కనుక నేల మీద పడి నురుగు కార్చుకొని పొర్లాడుచుండి.
వాడు నేలపడి నురుగు కార్చుకొని పొర్లాడుచుండెను. పొర్లాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది నీకు సంభవించి ఎంతకాలమైనదని
అప్పుడు ఆయన, ఇది నీకు సంభవించి ఎంతకాలమైనది?
అతడు బాల్యం నుండి
అతడు బాల్యము నుండే
అది వాని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను
అగ్నిలో నీళ్ళలో.
పడద్రోయును.
ఎప్పుడమ్మా? బాల్యం నుండే వాడిని పట్టిందట. ఎప్పుడు?
బాల్యం చిన్న వయసు.
అవునా? కొట్టు గట్టి కొట్టు. బాల్యం నుండే పట్టింది. మరి బాల్యం నుండి వాడు మూగవాడు అంటే కాదు, నో. చాలా మంది ఈరోజు మూగవాళ్ళు అయిపోవడం కారణం ఎవరు తెలుసా? వారి తల్లిదండ్రుల దోషము. వారి తల్లిదండ్రుల దోషము 3-4 తరాలు మోపుతాడు అన్నాడు. ఎన్ని తరాలు?
3-4 తరాలు.
ఎవరి దోషము?
తల్లిదండ్రుల
పుట్టిన పసికందులు కాదండి. వీడు మూగవాడిగా పుట్టడానికి కారణం ఎవరు? వారి తల్లిదండ్రుల దోషమే. వాడి బాల్యము నుండి కాదు, తల్లి గర్భం నుండి మూగవాడు పుడితే శిష్యుడి దగ్గర తెచ్చేవాడు కాదు వాడు. మధ్యలో పోయింది వీళ్ళకి, మూగతనం వచ్చింది, నేల కాగిపోయింది. అందుకు వచ్చాడు. యేసు ప్రభు గురించి విని సూచకక్రియలు, మహత్కార్యాలు, చాలా కార్యాలు చేస్తున్నాడు బోధకుడని విని తన శిష్యుడి దగ్గరకు వస్తే చేతకాల. ప్రభునందు దేవుని బిడ్డలారా, సందర్భానుసారంగా చెబుతున్నాను. నేను ఒకరోజు ఇప్పల్లపల్లి అనే ప్రాంతంలో మన మందిరం ఉంటే బలిపీఠం ఎక్కుతున్నాను. ఆ చుట్టూ కొంతమంది స్వాములు మరి కొట్టి ఆ కర్ర కొట్టి వారు కొందరు వచ్చారు. కొందరు వచ్చి అక్కడ ఉంటున్నారు నివాసం, ఆ తారుబల్ల వేసుకొని తెలుసా, కొన్ని గుడారం గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. నేను బలిపీఠం ఎక్కుతూ ఉన్నాను, ప్రభువునందే స్థిరపడుతున్నాను. నాకు తెలియదు వాళ్ళు ఎవరో. నేను బలిపీఠం మీదకి ఎక్కుతూ ఉన్నాను. ఆమె నిన్ను చూస్తే భయపడుతుంది అంటుంది. ఆమె ఎవరు నాకు తెలియదు. ఏమమ్మా నన్ను చూస్తే నీకు భయపడుతుంది ఏమిటి, భయం ఎందుకు కలుగుతుంది అంటే ఆమె అంటుంది, అన్నయ్య నా కోసం ప్రార్థన చేయవా అంది. రామ్మ చేస్తాను, నాకు త్వరగా వాక్యాన్ని సిద్ధపడాలంటే వచ్చింది. నేను చేయి చూపించాను, ఎగిరి అవతలపడింది. కానీ తమిళ మహిమపరచు. యేసుని కలిగిన వాడు, యేసు నామం ఉన్నవాడు ఆజ్ఞాపిస్తే చాలు, నీ పేరు ఏంటి అని అడగక్కర్లా. అలాగ అడిగేవాడు సాతాను సంబంధి. వీళ్ళు ఏమైతారో తెలుసా? ఎక్కడికి పోతారో తెలుసా? పాతాళ అగ్నికి వెళ్తారు. ఏమి? యేసు ప్రభుని పెట్టేగా ప్రభువా ప్రభువా అని ఆయన నామమును బట్టేగా దెయ్యాలు వదిలికొట్టారు కదా. ఆహా బచ్చే, వాస్తవమా నిజమా? యేసుని నమ్ముకున్నవాడు సంపూర్ణంగా పేరు అడగకూడదు. పేరు అడిగాడు అంటే ఆ బోధకుడు తేడా. గైడెన్సీ లేడు, గైడెన్సీ లేదు, వాక్య పరిగమనం వారికి లేదు, వారికి లేదు. కాబట్టి నీ పేరు అడుగుతున్నారు. దుష్టుడైన సాతాను యామర్పాటి సంఘాన్ని ఇసుక మీద కట్టిస్తున్నాడు. ఆ సంఘం ఏమైపోతుంది తెలుసా? చూడండి, ఇసుక మీద కట్టిన వాడు పరిస్థితి ఏమైపోతుంది? మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం చదవండి. ఇక నేను ముగించలోకి వచ్చాను, ముగించబోతున్నాను.
లోపల నుండి ఆయన
అమ్మా చదువమ్మా.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
నేను చెప్పినప్పుడు షార్ప్గా వినాలి, రెఫరెన్స్ చెప్పినప్పుడు త్వరగా.
పరలోక రాజ్యంలో.
మత్తయి సువార్త 7వ అధ్యాయం రెఫరెన్స్ చెప్పు. చెప్పింది మరొకసారి పొడిగించు. ఆమె ఎక్కడో ఉంది.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం.
అది
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు
ప్రభువా ప్రభువా అని పిలుచువాడు,
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
ప్రభువా అని పిలుచువాడట పరలోక రాజ్యంలో ప్రవేశం చేయడట. What problem, what is this? क्या हो गया, क्या करेगा? मैं बोलता हूं, सुनो. ఏమవుతుంది? వీళ్ళంటారు, ఏమని చెబుతున్నారు? ప్రభువా నీ నామం బట్టే కదయ్యా మేము దెయ్యాలను ఎలగొట్టాం. ఆహా నిజమా, వాస్తవమా అని ప్రభువు అపహాసం చేస్తున్నాడు వాళ్ళని. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందిని మేము ప్రార్థిస్తుంటే అన్నా దెయ్యాలు పడిపోతున్నాయిగా విశ్వాసం చెబుతున్నారు. చాలా మంది అనుకుంటున్నారు మేము ప్రార్థిస్తుంటే దెయ్యాలు పడుతున్నాయిగా, నిజమా వాస్తవమా? ఇక్కడ దైవజనులే నేను వదలట్లేదు దేవుడు. చూడు చదువు మా కింద చదువు.
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం
పరలోకముందున్న నా తండ్రి చిత్తము నెరవేర్చువాడు మాత్రమే ప్రవేశించును.
ప్రవేశించును.
అంటే యేసు అనే నామమును ఉచ్చరింపజేసినప్పటికీ, దెయ్యాలు వెళ్ళగొట్టినప్పటికీ వీరు ఎక్కడికి పోతున్నారు? అసలు వీళ్ళెవరు చూస్తే పరిశీలిస్తే కదా చదువు.
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
ఆహా, నీ నామమును దెయ్యములు ఎలగొట్టలేదా?
నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామమును ప్రవచించలేదా?
నీ నామమున అనేక చేయలేదా?
హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్, నీ పేరు పుల్లమ్మ, పుల్లమ్మ, నిన్ను ప్రభు పిలుస్తున్నాడు. నిన్నే ఎర్రసారి కట్టించుకున్నావే, ఎర్రసారి, ఆహా ఎర్రసారి కట్టుకున్న గుంపులకు పోయి ఒక రాయేస్తారు, లేచి ఉరికెత్తిద్దామే. నిన్నే పిలుస్తున్నాడు ఆయన. అనగానే పరుగు పరుగులు ఎత్తుతారు. ఆఖరికి ఏమవుతారు? ఏమవుతున్నారు? ఇసుక మీద కడుతున్నారు పునాది. ఏమవుతున్నారు? ఏమవుతున్నారు? చూడు ఎడగట్టారు ఆ కింద చదువు.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగనని అక్రమము చేయవారులారా నా వద్ద నుండి పోండి, నా వద్ద నుండి పోండి.
అక్రమం చేయువారులారా, నా యొద్ద నుండి పొండని వారు.
ఎందుకు? నా తండ్రి చిత్త ప్రకారముగా, వాక్య ప్రకారముగా, వాక్య ప్రకారముగా మీరు సంఘమును కట్టలా.
వాక్య ప్రకారంగా మీరు నడుచుకోవాలా. కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని క్రమాలు ఉన్నాయి. ఆ క్రమాలను మీరు పాటించలేదు కనుక నా నామములో మీరు దెయ్యాలను నిలగొట్టినప్పటికీ మీరు అక్రమం చేసేవారు. మీ స్వలాభానికి, మీ యొక్క లాభానికి నేను మీకు మందలిస్తే ఆ మందని మీ స్వార్థానికి ఉపయోగించుకొని వాడుకున్నారు కనుక అక్రమ చేయవారులారా నా వద్ద నుండి మీరు పోండి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఏమమ్మా అర్థమవుతుందా? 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 గట్టిగా అడిగి చెప్పండి, చెప్పండి అమ్మ మరి ఒకసారి వచ్చారు.